ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో వినాయక చవితి రోజున వింత ఘటన. ఓ ఇంట్లో వినాయకుడి వద్ద ఎలుక విన్యాసాలు. వినాయక చవితి సందర్భంగా పసుపు వినాయకుడిని తయారు చేసి పూజ వద్ద పెట్టిన సుబ్రహ్మణ్యం. పసుపు వినాయకుడి వద్దకు వచ్చిన ఓ ఎలుక సుమారు 2 గంటల పైగా పసుపు వినాయకుడి వద్ద తిరుగుతూ సందడి చేసిన ఎలుక. ఎలుకను చూడటానికి ఆసక్తి చూపిన స్థానికులు. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ కోసం పెట్టిన వినాయకుడి వద్దకు ఎలుక రావడం మంచిదంటున్న స్థానికులు. ఎలుకకు నీళ్లు పోసి, పలహారం పెట్టి హారతి పట్టిన మహిళలు.
చిన్న బొమ్మ పసుపు. ఇప్పుడు బాగుంది ఫస్ట్.
హ్మ్.
పడుకుని పోయింది చూడు ఎంత చేది. అంటే దానికి ఎంతకు వెళ్తుంది వస్తుందా?
పొద్దున్నుంచేనా?
ఇందాక ఒక గంట అవుతుంది. ఎలక.
హ్మ్. మంచిదన్న. కానీ
పాప నిన్న స్కూల్కి చేసి తీసుకెళ్ళింది.
నీలో నాది లోగోదేనా?
జెండాలు తీసేసుకుని, జెండాలు తీసేసుకుని.
మైక్ ఉందా?
అట్లా బానే ఉంది.
చేద్దాం అనుకున్నాము, కరెక్ట్గా అరగంట నుంచి ఇక అలాగే వెళ్ళట్లే ఎక్కడికే. ఏదో బెంగెట్టుకున్నట్టు కొడుతుంది.
ఇప్పుడు ఇక్కడ పైకి వచ్చింది ఏమన్నా వీడియో ఉందండి? పైకి వచ్చింది. వాటర్ ఏమన్నా పడ్డదా?
గ్లాసు, చిన్న బాటిల్, ఇలా బాటిల్ ఉంది, బౌల్ ఏదని చూడు.
మరి పట్టుకో.
నీళ్ళు ఎలా తాగుతుంది? అదా ఉండేది.
లేట్
కదులుద్ది.
పాలు చుక్కలు ఉన్నాయా? పాలు ఉన్నాయా? పాలు.
పోలా ఏమో చూడలేదు.
తాగండి తాగండి.
చిన్న
తాగండి తాగండి.
వెళ్ళి పాలు తీసుకురా, పాలు తీసుకురా.
ఈ
పెట్టండి.
ఇది నాకు లేనిపోయిన టెన్షన్ పెట్టేలా ఉంది. గుండ్రాయి పెట్టోటి.
ఉమ్.
కవి ఆడాలందరం కాక ఒకసారి ఆ ఎలకెళ్తలా గంట అయింది వచ్చి.
వస్తున్నారు. అంగో.
అవి టీవీ పసుపుతో చేసిన వినాయకుని పెట్టారు, అక్కడికి వచ్చి వెళ్తలేదు.
అవును, ఎంత కావ్య చూపించింది.
పిలు ఆడోళ్ళు దగ్గర గంట నుంచి వెళ్ళట్లేదు అది.
ఇంకోండి.
కదలట్లేదు. అలా పీట కిందకి వెళ్ళిపోయి మళ్ళీ ఇలా వినాయకుడి దగ్గరికి వచ్చింది పసుపు వినాయకుడు.
మంచిది తాగుతుంది.
దండం పెట్టుకో. ఆ గంట అయింది వచ్చే, ఇక ఈయన వచ్చి అరగంట పైన అయింది.
పసుపు వినాయకుడి దగ్గర అలా ఉండిపోతుంది.
గంట సేపటి పట్టి ఇది ఫోటో తీసింది, సెల్ పట్టుకొని వచ్చింది. బాప ఎలకొచ్చింది మా ఇంటికాడకి అంటుంది.
ఎంత కేకేస్తుంది అది మా జై దగ్గరికి వెళ్ళి వస్తాను.
అయితే అది ఎప్పటికీ కదులుతుంది.
వినాయకుడి దగ్గరికి వస్తుంది ఎలక. పోతుంది
వెళ్ళి పైన కూర్చో, పైన కూర్చో,
దేవుడు
పైన కూర్చో.
అటే కదా.
2 గంటల పైన అవుతుంది.
సరదాకే అంటుందేమో, మామూలు మా ఇంటికి ఎలకొచ్చింది అంటుందేమో అనుకుంటున్నాను నేను.
నీళ్ళతో వస్తుంది.
ఎప్పుడు అన్నట్టు
పర్లా చెప్పండి, ఆయన అడుగుతారు. వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. మీరు మాట్లాడుకున్నట్టు మాట్లాడు.
ఇంత చల్లగా ఉంది, మంచినీళ్ళు ఎక్కడ
అసలు ఎంత జనం వచ్చినామా, ఇన్ని మాట్లాడుకుంటున్నామా, అసలు వెళ్తలేదు.
చెప్పు మరి
చెప్పమ్మా, నాతో చెప్పు, పట్టుకుపోయినా చూసుకొని చెప్పు.
నలుగురు
ఏమన్నా వినాయక చవితి వినాయకుడి
ఆ. చెప్పండి అమ్మా.
ఇటు చూడు.
అది పడిపోయిందన్న.
వినాయకుడి పూజ చేసుకుంటున్నాము. మాకు వెనక కూర్చున్నాము.
అన్న, ఆ విజువల్ తీయొచ్చు సార్.
2 గంటలు అయింది. 2 గంటలు అయింది. ఎంతమంది వచ్చినా వెళ్ళట్లేదు.
పసుపు వినాయకుడు.
పసుపు వినాయకుడితో చేసాము.
పడుకుందా?
పడుకుంది అది. అలాగే ఉంటుంది.
మనం బొబ్బున్నట్టే బొబ్బు ఉంది పక్క ఆయన.
కొంచెం తింటాకు వచ్చింది, అది తినేసి వెళ్ళిపోదా?
వెళ్ళిపోదా. మనీ ఇవన్నీ
అమ్మ ఎప్పుడు జరగలేదు.
ఏదో నీరసంగా ఉందేమో.
నా పుట్టినరోజు వినాయక చవితి రోజు అప్పుడే
దీపం వెలిగించండి.
దీపం వెలిగించమని.
వచ్చింది.
కల్పన
మనం వచ్చి 2 సేపు తాగింది.
తాగింది.
అగ్గిపెట్టి తీసుకురమ్మ కావి తాతయ్య దగ్గరికి.
దీపం పెట్టు, దీపం
తాతయ్య దగ్గర
మీరు ఎక్కడ అగ్గిపెట్టి
పెట్టి
అది చూస్తావు అని.
బాబు రమ్మన్నారు ఏంటని మందిరం మీద ఉందా? ఉందండి, ఏమైంది ఉంటే మంచిదే కదా. ఇక్కడ కిందే ఉందా? నేను పైన చూస్తాను.
అదిగో అదిగో అమ్మ నీళ్ళు తాగుతుంది అది మూతలో.
వినాయకుడు వారు వచ్చారేమో.
అలాగనే మనకి జోకులు వేస్తాను ఇందాక నుంచి వేస్తుంటే వదిన మా ఫ్యాన్ వల్ల.
ఫ్యాన్.
లే మామ.
లోపలికి వెళ్ళిపోతుంది.
ఇదిగో. ఫస్ట్ వచ్చింది.
అన్నిటికీ టీవీ 9 అన్నిటికీ ఇస్తాను.
అన్నిటికీ వేసేస్తారు.
అన్నిటికీ ఇచ్చేద్దా, ఎందుకంటే ఇది మంచిది కదా విషయం.
అదేలేండి, ఎందుకంటే రోజు వినాయక పూజ కదా, పుట్టినరోజు అయితే
దేవుడు.
తిప్పుతుంది అంతే.
తోక పెట్టేలాగానండి.
ఆహా.
అదిగో.
సింటూ లేగు, నేను వెళ్తాను.
లేకమ్మా.
దేవుడి కాడికి.
అలానే ప్రసాదం కూడా కింద ఇట్టాము.
అమ్మా, అలా అవుతుంది, అలా చేయకు.
అలా అలా చెయ్యి.
ఆహా, ఏం చేస్తలే, తోలేటి ఇవ్వలేదు.
చేయకు.
తోక చూడు ఎలాగుంది.
తెల్లగా ఎంత వచ్చేసింది అంటుంది ఇది ఏకంగా.
అది తెల్లగా ఉంది అంతే.
తెల్లగా.
దండం పెట్టు.
వాళ్ళు నువ్వు పట్టుకుంటే అసలు దొరుకు ఉంటుందా?
అదిగో అదిగో అదిగో, నీటిలో వెళ్ళి ఆడుకుంటాను.
స్నానం చేస్తా.